అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుంచి Tularashi వారికి ఒక స్త్రీ వల్ల జరిగే మార్పులు చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు మీరు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మీకు అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది బాగానే కలిసి వస్తుంది. కాబట్టి దేని గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో ఖచ్చితంగా దాన్ని చేసేయండి. అప్పుడు మీరు మీ జీవితంలో అద్భుతమైన ఫలితం అనేది చూస్తారు. అసలు మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీకు విపరీతమైన రాజయోగం అనేది కూడా పట్టబోతోంది. మీరు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మీకు అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది అధికంగా చూస్తారు. కాబట్టి మీరు ఏదైతే కోరుకున్నారో అది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుందనే చెప్పవచ్చు. అసలు ఈ Tularashi వారికి ఎలా ఉండబోతుంది, ఏ విషయంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, అసలు ఈ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత వీరికి ఎలాంటి అదృష్టం పట్టబోతుందో, అసలు వీరికి ఏ విషయంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో మనం ఈరోజు అవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకన్నా ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే Tularashi వారికి ఇప్పుడు పట్టిందల్లా బంగారమైనట్లుగా ఉండబోతోంది. ఈ రాశి జాతకులకు ఇప్పుడు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఎంతో కాలం నుంచి ఏవైతే పనులు మొదలు పెట్టాలి అని అనుకున్నారో కొన్ని ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేదా వివిధ కారణాల వల్ల మీరు ఆ పనులను మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక ఈ సమయంలో ఆ పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. ఉన్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకున్న అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీరు దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. అప్పుడు మీరు అద్భుతమైన ఫలితం అనేది మీరు మీ జీవితంలో తప్పకుండా చూస్తారని చెప్పొచ్చు. ఇక ఈ Tularashi వారి వ్యాపార జీవితం విషయానికి వచ్చినట్లయితే వ్యాపారం చేసేవారికి కూడా ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినట్లయితే కనుక పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగా పొందబోతున్నారు. ఇక ఈ Tularashi వారి ఆర్థిక స్థితి మనం చూసినట్లయితే కనుక ఆర్థికంగా డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు.
డబ్బుకు లోటు మాత్రం కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం కూడా వీరికి కలగబోతుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ ఎన్ని రోజులుగా క్రింది స్థాయిలో ఉన్నవారు ఒక్కసారిగా ఇంత డబ్బు సంపాదిస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే ఇప్పుడు తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చేసి మీ కాళ్ళు మొక్కుతారని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఉన్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఉన్న అపార్థాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి దేని గురించి కూడా మీరు ఆలోచించకండి. మీకు ఇప్పుడు ఏది పట్టుకున్నా సరే బంగారం వలె కనిపిస్తుంది. ఏది పట్టుకున్నా మీకు అదృష్టంగా మారబోతుందనే చెప్పవచ్చు. అన్ని విధాలుగా కూడా అదృష్టం అనేది చూస్తారు కాబట్టి మీకు వచ్చిన దాంట్లో కాస్త సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే సహాయం కోరి మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి లేదు అనకుండా మీరు సహాయం చేయండి. అప్పుడు మీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా చూస్తారనే చెప్పొచ్చు. ఈ Tularashi వారికి ఇప్పుడు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఉన్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతా కూడా అనుకూలమైన జీవితాన్ని చూస్తారు. ఇక ఈ Tularashi వారి ఆరోగ్యపరంగా చూసినట్లయితే కనుక వీరి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం గురించి మీరు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు వదిలిపెట్టకండి. అలాగే సంతానం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఇప్పుడు బాధపడే అవసరం లేదు. మీకు సంతాన యోగం అనేది ఇప్పుడు కలగబోతుంది. దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించి ప్రెజర్ అనేది పెట్టుకోకండి. మీరు ఏదైతే కోరుకున్నారో ఇప్పుడు ఖచ్చితంగా అవి జరిగి తీరుతాయి. కాబట్టి మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించకండి. మీరు అనుకున్న జీవితాన్ని మీరు ఇప్పుడు పొందబోతున్నారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇప్పుడు ఈ Tularashi వారికి ఉన్నాయి. ఉన్న కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఇక ఈ Tularashi వారి ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యం బాగుంటుంది. ఇక తులారాశిలోని విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు వారి జీవితంలో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. అంత అద్భుతంగా మీకు ఉండబోతోంది. విద్యార్థులకు అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పొచ్చు. అలాగే గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గతంలో మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వారితో అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మంచిది కాదు. ఎందుకంటే గతంలో జరిగినప్పటికీ వారికి మీ మీద అదే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి, అంటే వారు మారిపోయాం అని మీతో చెప్పినప్పటికీ కూడా అయినప్పటికీ మిమ్మల్ని మోసం చేయాలనే ఫీలింగ్ వారికి ఉంటుంది. ఆ ఫీలింగ్ అనేది వారిలో పోయేంత వరకు కూడా మీరు వారితో జస్ట్ స్నేహం చేయండి, అంతే తప్ప మీరు వారికి మీ సీక్రెట్స్ చెప్పడం కానీ, పర్సనల్ విషయాలు చెప్పడం కానీ, మీ ఫ్యామిలీకి సంబంధించినవి కానీ, బిజినెస్కి సంబంధించినవి కానీ ఇవేవి కూడా మీరు వారితో షేర్ చేసుకోవడం మీకు అంత మంచిది కాదని చెప్పుకోవచ్చు. మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. డబ్బు పరంగా అయితే మీకు డబ్బు అధికంగానే రాబోతుంది.
ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇప్పుడు మంచి రోజులు రాబోతున్నాయి. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు కెరియర్ పరంగా అంతా బాగుంటుంది. ఏవైతే కష్టాల నుంచి మీరు ఇన్ని రోజులు బాధపడుతూ ఉన్నారో ఇప్పుడు ఈ కష్టాలన్నీ తీరబోతున్నాయి. మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. సాధారణంగా ప్రతి ఒక్క మనిషి జీవితంలో ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్ కారణంగా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేరు. ఎప్పుడు చూసినా ఏదో ఒక టెన్షన్లో ఉండడం, లేదంటే కుటుంబ సభ్యులతో హ్యాపీగా లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా సాధారణంగా ప్రతి ఒక్క జీవితంలో జరుగుతూనే ఉంటాయి. ఎక్కడైతే ప్రెషర్ ఉంటుందో అక్కడ ఎక్కువగా టెన్షన్స్ కూడా ఉంటూనే ఉంటాయి. ఆ ప్రెషర్ కారణంగా మేము మా పిల్లలతో ఆడుకోలేకపోతున్నాం, లేదంటే కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాం అని ఎవరైతే ఎన్ని రోజులు బాధపడుతూ ఉన్నారో వారు ఇకపై బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు మీ కుటుంబ సభ్యులతో ఇప్పుడు టైం స్పెండ్ చేయబోతున్నారు. మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఆనందంగా మీరు ఉండబోతున్నారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు వేరే వేరే ప్రదేశాలు తిరగడం, విహారయాత్రలకు వెళ్ళడం అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. మీ కుటుంబ సభ్యులతో గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలు తీరిపోవాలంటే ఖచ్చితంగా మీరు లక్ష్మీ సహస్రనామ పారాయణం చేయండి.